పూర్ణ తలకి దెబ్బ తగలటం వల్ల తనని చూడటానికి శశికాంత్ అక్కడికి వెళ్ళి నీకోసం ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చాను చూడు అని చూపిస్తూ ఉండగా, మీరు ఇంట్లోకి రావటం ఎవరైనా చూసారా అని పూర్ణ అడుగుతూ ఉంటుంది. అయినా ఎవరైనా వస్తే రాని నాకేంటి అని శశికాంత్ అంటాడు. ఒకవేళ సునందక్క చూస్తే మీరు వచ్చి తలుపు తట్టినట్టే సునందక్క కూడా వచ్చి తలుపు కొడితే అని పూర్ణ అంటూ ఉండగానే అంతలో ఒకరికి సింహాద్రి పద్దు వచ్చి తలుపు కొడుతూ ఉంటారు. ఇక పూర్ణ షాక్ అయిపోతూ సునంద అనుకొని టెన్షన్ పడుతూ ఉండగా శశికాంత్ పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లో దాక్కుంటాడు. ఇక తలుపు తీయగానే సింహాద్రి పద్దు ఇద్దరు కూడా పూర్ణని చూస్తూ, ఏంటమ్మా అలా చూస్తున్నావు, మేము ఆనంది వాళ్ళ అమ్మా నాన్నం అని చెప్తూ ఉండగా, ఆ మీరు వస్తారని అమ్మాయి చెప్పింది అని పూర్ణ అంటుంది. నువ్వు కూర్చోమ్మా, మా పద్దాలు చాయ్ బాగా పెడుతుంది, ఏ పద్దాలు నువ్వు వెళ్ళి చాయ్ పెట్టుకురావే అని సింహాద్రి చెప్పడంతో పద్దు టీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. దాంతో పూర్ణ టెన్షన్ పడిపోతూ, ఇప్పుడు ఆయన కిచెన్లోనే ఉన్నారు, ఆయన ఒకవేళ చూసిస్తే అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది పూర్ణ.